తూర్పు గోదావరి జిల్లాలో మట్టి గ్రావెల్ మాఫియా అల్లరి మూకలు చెలరేగిపోతున్నారు. పల్లకడియం చెరువులో పగలు రాత్రి తేడా లేకుండా తవ్వకాలు జరుపుతున్నారు. గ్రావెల్ మాఫియాపై ప్రజల్లో ఆగ్రహ జ్వాలలు పెల్లుబిక్కాయి. తూర్పు గోదావరి జిల్లాలో మైనింగ్ మాఫియాకు చెక్ లేదు. రాజానగరం నియోజకవర్గం పల్లకడియం గ్రామంలోని మదన్ గొయ్య చెరువులో అనుమతులు లేకుండా మట్టి తవ్వకాలు బహిరంగంగానే జరుగుతున్నాయి. వందల లారీలు పగలు రాత్రి చెరువుని ఖాళీ చేస్తున్నాయి. మట్టిని తరలిస్తున్న దృశ్యాలు చూస్తే ప్రజలు ఆగ్రహంతో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నారు. రాజానగరం మండలం కానారం, సీతానగరం, రంగంపేట మండలం వీరంపాలెం, నల్లమిల్లి, బిక్కవోలు మండలాల్లో కూడా ఇదే దృశ్యం కనిపిస్తుంది. ప్రభుత్వ భూములను రక్షించాల్సిన అధికారులు నోరు మూసుకొని చూడటం మాఫియాకు తోడ్పడుతున్నారనే అనుమానాలు తలెత్తుతున్నాయి. అనుమతులు లేకుండా చెరువులను తవ్వి మట్టి మాఫియా దండెత్తుతుంది. ఎవరూ పట్టించుకోవడం లేదు అని స్థానికులు వాపోతున్నారు. పేదలకు ఇళ్ల పునాది కోసం ఉచితంగా మట్టి ఇవ్వండి అని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఇచ్చిన హామీని దుర్వినియోగం చేసుకుంటూ మట్టి మాఫియా మాకు అనుమతులు ఉన్నాయి, ఎమ్మెల్యే మనుషులమంటూ ప్రజల్ని బెదిరిస్తున్నారని దళితులు సహా స్థానికులు చెబుతున్నారు. ఒకవైపు పేద రైతులు న్యాయం కోరితే మరోవైపు మాఫియా వాళ్ళను భయపడుతూ రెచ్చిపోతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ చెరువుల తవ్వకాల వల్ల పశువులు లోతులోకి వెళ్లి చనిపోవడం, వాటిని కాపాడే కాపరులు కూడా ప్రమాదాలకు గురవడం జరుగుతుందని గ్రామస్తులు పేర్కొంటున్నారు. ఇది పచ్చి నేరం, బహిరంగంగానే జరుగుతుందని, గ్రామంలో వీఆర్ఓ నుంచి తహసీల్దార్ వరకు ఎవరు పట్టించుకోవడం లేదని, నిమ్మకు నీరెట్టు వ్యవహారం అని ప్రజలు మండిపడుతున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొండలు తవ్వేసిందని విమర్శించిన కూటమి నాయకులే ఇప్పుడు అధికారంలో ఉండి పట్టపగలు చెరువులను మట్టి మాఫియాకు వదిలేస్తున్నారంటూ ప్రజలు నిలదీస్తున్నారు. ఇంకా ఎంతకాలం ఈ దోపిడీ కొనసాగాలి, ఎంతకాలం ఈ మాఫియా అల్లరి అని రాజానగరం నియోజకవర్గం ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మట్టి మాఫియాకు కట్టడి వేయాలంటూ మాటలు కాదు, పనులు కావాలి. వాహనాలు సీజ్ చేసి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణను కోరుతున్నారు. ప్రజల ఆగ్రహం ఇప్పుడు ఆందోళనగా మారకముందే ప్రభుత్వం గట్టి అడుగులు వేస్తుందా లేదా అన్నది చూడాలి.